Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు వాక్య ధ్యానంలో ఫిలిస్తీయులు నేటికి ఉన్నారా? అసలు ఇప్పుడున్న ప్రజలలో ఏ దేశంలోనైనా ఫిలిస్తీయులు ఉండుటకు అవకాశం ఉందా? చాలామంది పాలస్తీనా ప్రజలను ఫిలిస్తీయులు అని అభివర్ణిస్తూ ఉన్నారు. మరి అందులో వాస్తవం ఉందా? పాలస్తీనే ఫిలిస్తీయులా లేకపోతే ఇంకెవరన్నా అసలు ఉన్నారా లేరా అనేది వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ప్రియులారా, ఇక కనుక మనం విషయంలోనికి వెళ్తే మొదటిగా బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాట చదివి వినిపిస్తాను. ఆది కాండము 10వ అధ్యాయము 13, 14 వచనాలు. ఆది కాండము 10వ అధ్యాయం 13, 14 చదువుతున్నాను. మిజ్రాయిము లూదీయులను, అనామీయులను, లెహబీయులను, నఫ్తుహీయులను, పత్రుసీయులను, కస్లూహీయులను, కఫ్తోరీయులను కనెను. ఫిలిస్తీయులు కస్లూహీయులలో నుండి వచ్చినవారు. అయితే పిల్లలు, అసలు ఈ ఫిలిస్తీయుల యొక్క మూలం ఏమిటి, వీరి ఫోర్ ఫాదర్ ఎవరు అని కనుక మనం చూసినట్లయితే నోవాహు కుమారుడైన హాము, హాముకు దేవుడిచ్చిన కుమారులలో ఒక కుమారుడు పేరు మిజ్రాయిము. ఆ మిజ్రాయిము కుమారులలో ఒకలైన మిజ్రాయిము సంతతి నుండి వచ్చిన కస్లూహీయులే ఫిలిస్తీయులు అని బైబిల్ గ్రంథం మనకి ఇక్కడ క్లియర్గా తెలియజేస్తుంది. అయితే ప్రియులారా, ఈ ఫిలిస్తీయులు అనేవారు ఇజ్రాయేలీలకు లార్జెస్ట్ ఎనిమీస్గా బైబిల్లో ఎంచబడటాన్ని మనం చూస్తాం. అయితే ఈస్టర్న్ మెడిటేరియన్ కోస్ట్లో నివసించిన ప్రాముఖ్యమైన ప్రజలు ఈ యొక్క ఫిలిస్తీన్లు. వారిని సీ పీపుల్ అని పిలిచేవారు, అంటే సముద్ర జనాంగము అని వారిని పిలిచేవారు. అయితే ఆ రోజుల్లోనే అత్యద్భుతమైన టెక్నాలజీ మరి కల్చరు వీరి యొక్క సొంతము అని చరిత్రక వాస్తవాలు కూడా మనకి తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే పోటరీలో వీరు నేర్పరితనము గలవారు, అంటే కుండలను ఆకర్షణీయంగా తయారు చేయటము, వాటిపైన బొమ్మలు వేయటంలో వీరికి మరి చక్కటి నైపుణ్యత ఉంది. అలాగే ఫియర్లెస్ పీపుల్గా వీరు ఎంచబడ్డారు, ఏమాత్రము భయము లేని జనాంగంగా వీరు ఎంచబడ్డారు. అలాగే మెటలాజీలో కూడా వీరు ప్రవీణులుగా ఉన్నారు. ఐరన్ వంటి వస్తువులతో అత్యాధునిక ఆయుధాలు ఆ రోజుల్లోనే వీరు తయారు చేసేవారు. ఫిలిస్తీన్ల ఆయుధాల గురించి కూడా శత్రువులు భయపడేటటువంటి రోజులు ఆ రోజుల్లో ఉండేవి. అయితే ఫిలిస్తీన్ల గురించి బైబిల్లో చాలా వివరాలు ఉన్నాయి. అయితే ఫిలిస్తీన్లు ఇజ్రాయేలీలు ఇద్దరి మధ్యన జరిగిన వీరోచిత పోరాటాలన్నింటినీ కూడా మనం బైబిల్లో చూస్తాం. అయితే 19వ శతాబ్దంలో జరిగిన త్రవ్వకాలు వీటికి బలాన్ని చేకూరుస్తూ ఉన్నాయి. అయితే పిల్లల, బైబిల్లో కనుక మనం చూసినట్లయితే ఈ ఫిలిస్తీన్లు ప్రధానముగా 5 పట్టణాలలో గాదు, ఎక్రోను, అష్కెలోను, అష్దోదు, అలాగే గాతు వంటి పట్టణాలు, 5 పట్టణాలను కేంద్రముగా చేసుకుని వీరు పరిపాలన సాగించినట్టుగా మనం చూస్తాం. 19వ శతాబ్దంలో ఇవే పట్టణాలలో జరిగిన త్రవ్వకాలలో ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ అనేకమైనవి లభ్యమైనాయి. ముఖ్యంగా అష్కెలోను పట్టణంలో జరిగిన త్రవ్వకాలలో చాలా విషయాలు బయటపడ్డాయి. ఫిలిష్తీయులు కట్టిన ఎత్తైన మరి కోటల యొక్క శిథిలాలు లభ్యమైనాయి. అలాగే వారి యొక్క శ్మశాన వాటికలలోని అవశేషాలు లభ్యమైనాయి. ఇంకా మనం చూసినట్లయితే మరి ధాన్యమును వారు దాచిపెట్టుకొనుటకు కట్టించిన గిడ్డంగులు వాటిని కూడా మరి పరిశీలన చేశారు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు. అంత మాత్రమే కాదు, ఇదే 19వ శతాబ్దంలో ఎక్రోను నగరములో జరిగిన త్రవ్వకాలలో మీకు ఇంతకు ముందే చెప్పాను కదా, పోటరీలో వారు చాలా నైపుణ్యము చెందినవారు. కుండల తయారీలు, ఆకర్షణీయమైన కుండలు, ఆ పగిలిన మొక్కలు, మరి వాటిపైన ఉన్న చాలా గొప్ప వారి యొక్క ఆర్ట్ అంతా కూడా దాని మీద ప్రదర్శించిన విధానము, ఆ మొక్కలన్నీ కూడా ఆర్కియాలజీ వారికి లభ్యమైనాయి. అలాగే చాలా యొక్క కుండల మీద, మట్టి పెంకుల మీద, అలాగే మట్టి ట్యాబ్లెట్స్ మీద ఈ ఫిలిష్తీయుల యొక్క రాజులు పేర్లు కూడా మరి వ్రాయబడి ఉండటాన్ని ఆర్కియాలజిస్టులు గుర్తించారు. అలాగే దాగోను గుడి గురించి ప్రాముఖ్యంగా చరిత్ర మనకి బైబిల్లో కనిపిస్తుంది. ఈ దాగోను గుడి యొక్క శిథిలాలను కూడా మరి కనిపెట్టినట్టుగా చరిత్ర మనకి తెలియజేస్తోంది. దీని ద్వారా అర్థమవుతుంది ప్రియులారా, బైబిల్లో రాయబడిన ప్రతి ఒక్క అక్షరము వాస్తవము. బైబిల్లో చెప్పబడిన ఫిలిష్తీయుల చరిత్ర ఆధారంగానే ఈ యొక్క పురావస్తు శాఖ వారు త్రవ్వకాలలో లభ్యమైన ఆధారాలు కూడా వాటినే రూఢీపరుస్తూ ఉన్నాయనేది గమనించాలి. అయితే ఈ కాలంలో ఫిలిస్తీన్లు ఇంకా బ్రతికే ఉన్నారా? మరి పాలస్తీనీయులే ఫిలిస్తీన్లని కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే మనం వాస్తవాన్ని కనుక గమనించినట్లయితే క్రీస్తు పూర్వము 5 BCలో 5వ సంవత్సరము BCలో రోమన్లు ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ ఫిలిష్తీయుల పట్టణాలు 5 గురించి చెప్పాను కదా, ఆ ఏరియాను పాలస్తీనాగా వారు నామకరణం చేశారు. అయితే పాలస్తీనా అనేది ఫిలిస్తీ అనే యొక్క పదములో ఉన్న ఫిలిస్టియా అనే ఒక పదము నుండి ఈ పాలస్తీనా అనే పదము ఆవిర్భవించటం జరిగింది తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఇప్పుడు పాలస్తీన్ అనే పేరు పెట్టారు కదా, ఫిలిస్టియా అనే పేరు నుండే పాలస్తీన్ అనే పేరు వచ్చింది తప్ప దానికి ఎథ్నిక్ ఎవిడెన్సెస్ కానీ, జెనెటిక్ ఎవిడెన్సెస్ కానీ, DNA పరీక్షలలో కూడా ఎక్కడా కూడా పాలస్తీనా ప్రజలు ఫిలిస్తీన్లు అనేది కన్ఫర్మ్ కాలేదు. కాబట్టి పాలస్తీనీయులే ఫిలిస్తీన్లు అన్నది ఖచ్చితంగా అవాస్తవము అన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. అయితే మరి ఫిలిస్తీన్లు ఎవరు? నేటికి ఉన్నారా? అంతరించిపోయారా? ఒకవేళ ఉన్నట్లయితే ఏ జాతిలో వారు కలిసిపోయారు అనేది మనకు తెలియాలంటే వీరి మూలాలు ఒకసారి మనం బ్యాక్ స్టోరీలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తే న్యాయాధిపతుల గ్రంథము, సమూయేలు 1, 2వ సమూయేలులో కూడా ఈ 3 గ్రంథాలలో ప్రాముఖ్యంగా వీరి యొక్క చరిత్ర రాయబడి ఉండటాన్ని మనం గమనిస్తాం. అయితే ప్రియులారా, ఇజ్రాయేలీలకు ఫిలిస్తీయులకు మధ్య జరిగిన యుద్ధము కేవలము అదేదో ఒక మిలిటరీ యుద్ధముగా మాత్రమే కాక ఒక మతపరమైన యుద్ధముగా, ఒక ఆత్మీయమైన యుద్ధముగా కూడా బైబిల్లో మనకి కనిపిస్తుంది. అలాగే ఆ యొక్క ఫిలిష్తీయుల దేవత అయిన దాగోనుకు ఇజ్రాయేలుకు మధ్య జరిగిన యుద్ధముగా కూడా చాలా సందర్భాలలో అంతర్లీనముగా అది అభివర్ణించబడిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే చాలా పోరాటాలు వీరి ఇరువురి మధ్యన జరిగినప్పటికీ కూడా సంసోను అనే ఒక సూపర్ హీరో బైబిల్లో జన్మించడాన్ని మనం చూస్తాం. ఆ సందర్భంలో దేవుడు మరి పలికించిన మాట ఏమిటంటే, సంసోను పుట్టుకకు మూలకం ఏమిటంటే ఇజ్రాయేలీలను ఫిలిష్తీయుల నుండి కాపాడటానికే సంసోను పుట్టినట్టుగా మరి దేవుడు అప్పుడే వ్యక్తీకరించాడు. అయితే ఈ సంసోను ఎన్నో తన సూపర్ హీరో ఆ యొక్క ఇమేజ్ని కాపాడుకున్నాడు, ఎన్నో వీరోచితమైన పోరాటాలు పోరాడాడు. చనిపోయే ముందు దాగోని గుడిని నేలమట్టము చేసిన సందర్భాలు కూడా బైబిల్లో మనకు కనిపిస్తాయి. అయితే ఈ ఫిలిష్తీయులు అప్పట్లోనే అత్యాధునిక ఆయుధాలు వాడేవారు, భయము లేని వారిగా, ఫియర్లెస్ పీపుల్గా ఎంచబడ్డారని ఇంతకు ముందు మీకు చెప్పాను. అందుకనే ప్రియులారా, గొలియాతు అనే ఒక వ్యక్తి మీకు కనిపిస్తాడు. మరి చాలా బలశాలి అయిన వాడు, చాలా ఎత్తరి అయిన వ్యక్తి. 40 రోజులు ఇజ్రాయేలీలని ఛాలెంజ్ చేస్తాడు వారితో యుద్ధానికి రమ్మని. ఎవరూ రాకపోయేటోకి దావీదు అనే కుర్రవాడు వెళ్ళి కేవలము మరి ఆయుధాలు లేకుండానే అతన్ని జయించిన విధానము బైబిల్లో మనకి కనిపిస్తుంది. అయితే మీకు ఇంకా చాలా యుద్ధాలు మరి ప్రత్యక్షంగా ఇజ్రాయేలీలకు అలాగే ఫిలిస్తీన్లకు జరిగినవన్నీ కూడా బైబిల్లో రికార్డు చేయబడ్డాయి. అవన్నీ కూడా మనము చూస్తూనే ఉన్నాం. అయితే దావీదు యెరూషలేము పట్టణమును పట్టుకున్న తర్వాత, దావీదు రాజైన తర్వాత వీరి యొక్క చరిత్ర క్రమక్రమముగా మరి కనుగరుగవుతున్న విషయము మనం గమనిస్తాం. వీరు అప్పటి నుండి కూడా బలహీనులుగా మారిపోయిన విధానము బైబిల్లో స్పష్టంగా మనకి కనిపిస్తుంది. అయితే ఈ ఫిలిష్తీయుల పట్టణాలైన ఎక్రోన్ అయితేనేమిటి, గాజా అయితేనేమిటి, అష్కాలోన్ అయితేనేమిటి, ఏ పట్టణాలు అయితే ఉన్నాయో ఈ పట్టణాల మీదకి రాబోతున్న తీర్పు గురించి యిర్మీయా, ఆమోసు, ఎజెకియలు, జెఫన్యా, జెకర్యా వంటి ప్రవక్తలు ప్రవచించిన విధానము కూడా బైబిల్లో మనకు కనిపిస్తుంది. అయితే దావీదు రాజు అయిన తర్వాత వారు మరి బలాన్ని కోల్పోతూ వచ్చారు. దావీదు తర్వాత సొలొమోను, సొలొమోను కాలము తర్వాత కనుక మనం గమనించినట్లయితే ఈ ప్రపంచం అంతా కూడా అష్షూరు రాజుల యొక్క బలము, అలాగే బబులోనీయులు ప్రపంచ ఆధిపత్యాన్ని మరి స్వాధీనము చేసుకున్న చరిత్ర మనకి కనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ ప్రపంచంలోని చాలా భాగాలు అష్షూరు రాజులలో చేతిలోనికి వెళ్ళిపోయినాయో అక్కడ నుండి ఫిలిస్తీన్లు క్రమక్రమముగా మరి కనుమరుగైపోయారు అని బైబిల్లో క్రిస్టల్ క్లియర్గా వారి మూలాలు మనకి కనపడతాయి. అలాగే తర్వాత వచ్చిన బబులోను సామ్రాజ్యము, పర్షియన్ ఎంపైరు, అలాగే రోమన్ ఎంపైర్ వచ్చే సమయానికి వీరు ఏమాత్రము మూలాలు మిగలని ప్రజలుగా మరి కంప్లీట్గా కనుమరుగైపోయి అంతరించిపోయిన పరిస్థితి బైబిల్లో క్రిస్టల్ క్లియర్గా వారి ఫేజెస్ అన్నిటినీ కూడా మనము ధ్యానించే ప్రయత్నము చేస్తే క్లియర్గా అర్థమవుతుంది. మొదట్లో వీరోచితంగా పోరాడిన మాట వాస్తవమే, మరి ఇజ్రాయేలీలను ఇబ్బంది పెట్టిన మాట కూడా వాస్తవమే. ఇంకా మనం చెప్పాలంటే ఫిలిస్తీన్లను దేవుడే చాలా సందర్భాల్లో వాడుకున్నాడు. ఎందుకంటే తప్పిపోయిన ఇజ్రాయేలీలను తిరిగి దారికి తెచ్చుకోవటానికి ఫిలిస్తీన్లను ఒక సాధనంగా దేవుడు వాడుకున్నాడు. అయితే తర్వాత దావీదు వచ్చిన కానించి మరి వారు బలము కోల్పోవటము, అషూరు రాజుల కాలము తర్వాత రాజుల కాలంలో కంప్లీట్గా ఈ ఫిలిస్తీన్లు కనుమరుగైపోవటాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అయితే వారు ఎందులో కలిసిపోయారంటే చాలామంది చెదిరిపోయారు. ప్రపంచవ్యాప్త కొద్దిమంది ఏమన్నా మిగిలి ఉంటే కనాను వారిలోను మిగతా వారిలోనూ కలిసిపోయారు. మిగతా వారిని వారు వివాహము చేసుకున్నారు. చాలా నెగ్లిజిబుల్ పీపుల్ అది కూడా మనకి కనిపిస్తారు. ఇప్పటి పరిస్థితిని కనుక మనం చూసినట్లయితే రోమీయుల చరిత్ర, ఈ ప్రపంచాన్ని రోమీయులు పరిపాలించే కాలానికే వీళ్ళు మోస్ట్ ఆఫ్ the people అంతరించిపోయినట్టుగా, కనుమరుగైపోయినట్టుగా మనము చూస్తాం. అయితే 5 BCలో, 5వ సంవత్సరం BCలో రోమా వారు ఆ ప్రాంతాలను పాలస్తైన్ అని పేరు పెట్టారు. ఇందాక మీకు చెప్పాను, ఫిలిస్టియా అన్న పేరు నుండి ఆ పాలస్తైన్ అన్న పేరు వచ్చింది. కేవలము పేరు మాత్రమే ఉంది తప్ప వారు పాలస్తీనా ప్రజలు ఫిలిస్తీన్లు కానే కారు. దానికి ఏ DNA ఆధారాలు కూడా లేవు. ప్రపంచంలో కూడా ఏ దేశంలోనైనా కూడా ఇప్పుడు వీరి యొక్క DNA, వీరి యొక్క మూలాలు ఉండుటకు అవకాశము కూడా ఖచ్చితంగా లేదు. చరిత్ర అదే చెప్తా ఉంది, ఆర్కియాలజీ అదే చెప్తా ఉంది, అలాగే DNA evidences అదే చెప్తా ఉన్నాయి. అన్నిటికంటే ప్రాముఖ్యంగా బైబిల్ క్రిస్టల్ క్లియర్గా వారు అంతరించిపోయిన విధానాన్ని క్లియర్గా బైబిల్ మనకు చదివినట్లయితే కనిపిస్తుంది అన్న విషయాన్ని గమనించండి. అయితే ప్రియులారా, నేటికి ఫిలిస్తీన్లు లేకపోవచ్చు, వారు అంతరించిపోయి ఉండొచ్చు, కానీ వారి భావజాలము నేటికి ప్రపంచంలో ఉంది. దేవుడి మీద తిరుగుబాటు చేసే తత్వము, వరల్డ్లీ ప్లెజర్స్ను అంటే ఐహిక సుఖాలను ఆధారము చేసుకుని జీవనము కొనసాగించే విధానము నేటికి కూడా ప్రజల్లో కనిపిస్తుంది. వారు ఆయుధాల మీద ఆధారపడి, సొంత మేధస్సు మీద ఆధారపడి, సొంత శక్తి మీద ఆధారపడే ఈ ఫిలిస్తీన్ల యొక్క తత్వము కూడా నేటికి సమాజంలో చాలా దేశాలలో చాలా మందిలో కనిపిస్తుంది. వారు ఫిజికల్గా లేకపోయినప్పటికీ ఆ స్పిరిట్, ఆ భావజాలాన్ని మనము నేటికి కూడా మరి గొప్పగా అభివృద్ధి చెందిన పట్టణాల్లో నేటికి కూడా మనం గమనిస్తూ ఉన్నాము అన్నమాట గుర్తుపెట్టుకోండి. అయితే ప్రియులారా, ఫిలిస్తీన్లు ఇప్పుడు లేరు, వారు అంతరించిపోయారు. దాని వెనకాల ఉన్న చరిత్రను మీకు వివరించాను. అయితే ఇందాక ఒక మాట చెప్పాను, ఈ ఫిలిస్తీన్లను మరి దేవుడే ఇజ్రాయేలీలను అణగద్రొక్కటానికి చాలా సందర్భాల్లో వాడుకున్నారు. వారు దారి తప్పిపోయి విగ్రహారాధికులుగా మారిపోయి వారిని ప్రేమించిన రక్షించిన దేవుణ్ణి మరిచిపోయి ఇష్టానుసారంగా జీవించిన కాలములో దేవుడే ఫిలిష్తీయుల చేతికి చాలా సందర్భాల్లో వారిని అప్పజెప్పారు. కాబట్టి ఫిలిష్తీయుల చరిత్ర నేటి మన క్రైస్తవులకు గొప్ప పాఠముగా కూడా దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే దేవుడి విధానములో నుండి మనం తొలగిపోతామో, దేవుడి ఆలోచన సరళ నుండి పక్కకి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తామో, దేవుడి నుండి అన్నీ పొందుకుని ఉపయోగకరమైన ఈవులను అన్నీ కూడా మనం తెచ్చుకుని శత్రువును గనపరిచేటటువంటి, లోకమును ప్రేమించేటువంటి మనస్తత్వంలోనికి మనము ఎప్పుడైతే వెళ్ళిపోతామో ఖచ్చితముగా శత్రువుల చేతికి దేవుడు అప్పగించక తప్పదు అనేదాన్ని గమనించండి. చాలామంది చెప్తూ ఉంటారు, నిన్నటిదాకా బాగానే ఉంది, సడన్గా శోధన వచ్చింది, నిన్నటిదాకా బాగానే ఉంది, హఠాత్తుగా మా పరిస్థితి మారిపోయింది. కారణం ఏమిటంటే అది మనిషి యొక్క జీవితంలో కష్ట సుఖాలు కామన్నే, నేను కాదని చెప్పట్లేదు. కానీ చాలా సందర్భాల్లో మానవుడు కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటాడు దేవుడి మీద తిరుగుబాటు చేసే ఆ భావజాలము కారణంగా. కాబట్టి ప్రియులారా, ఫిలిష్తీయులు అంతరించిపోయినప్పటికీ నీలో నాలో ఎవరిలో అయినా కూడా ఫిలిష్తీయుల భావజాలము ఇంకా మరి ఉన్నట్లయితే మనము దాని నుండి బయటికి రావాల్సిన అవసరం ఉంది. వారి ఆది గురించి కూడా చెప్పాను. ఎవరట? నోవాహు కుమారుడైన హాము, హాము కుమారుడైన మిజ్రాయిము, మిజ్రాయిముకు పుట్టిన సంతతి వారిలో కస్లూహీయులు అనే సంతతి నుండి ఈ ఫిలిష్తీయులు రావటం జరిగింది. అది వారి ఆరంభము. వారు ఎట్లా అంతమైపోయారో కూడా నేను మీకు వివరించటము జరిగింది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతున్నాను. ఇటువంటి హిస్టారికల్ కంటెంట్ చాలా మనం చేయటం జరిగింది. మీరు మన ఛానల్ పేజెస్ని విజిట్ చేసినట్లయితే ఆరిజిన్ ఆఫ్ పీపుల్ అని ఒక ప్లేలిస్ట్ ఉంటుంది, అలాగే హిస్టరీ అని ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. వాటిని మీరు సందర్శించండి. ఇంకా అనేకమైన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.